క్షయవ్యాధి బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తలు వహించాలని మండల వైద్యాధికారి డాక్టర్ స్వప్న అన్నారు. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి బస్టాండు సెంటర్ వరకు వైద్య సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారిని స్వప్న మాట్లాడుతూ 2 వారాలకు మించి దగ్గు, బరువు తగ్గడం, కళ్లలో రక్తం జీరలు, ఆకలి మందగించడం, రాత్రి వేళల్లో జ్వరం, చెమటలు పట్టడం వంటి లక్షణాలు కలిగిన వారు వెంటనే సమీపంలోని ఆరోగ్య కేంద్రానికి వెళ్లి టీబీ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని అన్నారు. టీబీ వ్యాధి నిర్ధారణ అయిన వారికి ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటుగా చికిత్స కావాలనుకునే వారికి పోషకాహారం నిమిత్తం నెలకు 500 రూపాయలను ప్రభుత్వం వారి ఖాతాలో జమ చేస్తున్నట్లు తెలిపారు. సకాలంలో మందులు వాడనటువంటి టీబీ వ్యాధిగ్రస్తుల వల్ల సంవత్సరంలో 12 నుంచి 15 మందికి వ్యాధి వ్యాపించే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MPHEO Majeed, PHN Krishnamma, MPHS Riyaz, ఏఎన్ఎంలు, health అసిస్టెంట్లు, ఎంఎల్హెచ్పీఎస్లు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టీబీ ఓడిపోతుంది. 2 వారాల పైబడిన దగ్గు, 2 వారాల పైబడిన దగ్గు.
అందరికీ నమస్కారం అండి. జాతీయ క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమం కోసం ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. మెయిన్ ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరికి కూడా ఈ టీబీ వ్యాధి యొక్క అవగాహన అనేది ఉండాలి. దీని లక్షణాల గురించి, దీని వల్ల ఎవరు ఎక్కువగా బారి పడతారు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మెయిన్ పొగ తాగే వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎక్కువగా దీని బారిన పడుతూ ఉంటారు. మెయిన్ ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి అంటే 2 వారాలకు మించి దగ్గు ఉండడం, బరువు తగ్గడము, ఎక్కువ జ్వరం, అది కూడా రాత్రుల పూట ఎక్కువగా రావడం, ఎక్కువ చెమటలు పట్టడం, గళ్ళతో పాటు రక్తం అనేది పడడం, ఇలాంటి లక్షణాలు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వాళ్ళు గళ్ళ పరీక్ష అనేది చేసుకోవాల్సి వస్తుంది. మనకి గళ్ళ పరీక్ష అనేది మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనే ఉచితంగా చేయడం జరుగుతుందండి. ఒకవేళ వాళ్ళకి కానీ గళ్ళ పరీక్ష కానీ పాజిటివ్ వచ్చినట్లయితే వాళ్ళకి 6 నెలల పాటు మందులు అనేవి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నెల నెల 500 అనేది అకౌంట్లో పడడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకి నెల నెల ఫుడ్ బాస్కెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అన్ని రకాల పోషక విలువలున్న ఆహారం అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఒక్కరు కూడా దీని గురించి అవగాహనతో ఉండాలి. టీబీని మనం ఖచ్చితంగా మొత్తం అంతం చేయొచ్చు. ఇది ప్రివెంటివ్ ప్లస్ క్యూరేటివ్ డిసీజ్ అన్నమాట. మనం రాకుండా చేసుకోవచ్చు, వచ్చిన దాన్ని కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. గురించి భయపడాల్సిన అవసరం లేదు. Thank you. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.